హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సాయంత్రం మరి కరీంనగర్లో జరుగుతున్న స్వదేశీ మేళా చూడ్డానికి వచ్చినాం. ఇక చూడండి, ఎంట్రన్స్లోనే ఇసుకతోటి భారతమాత ఎంత బాగా తయారు చేసిండ్రు చూడండి, భలే ఉంది. వాయిస్ అంటే అక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అయితే కొన్ని కొన్ని న్యాచురల్గా ఉంటే మనము ఒక జన సమూహంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇంకా 180 స్టాల్స్ ఉన్నాయట, మరి చూసుకుంటూ వెళ్ళిపోదాం. తమ్ముడు ముందు నడుస్తుండు. అయితే ఇక్కడ ఈ మేళాల మరదలు వాళ్ళ చెల్లె కూడా ఒక స్టాల్ పెట్టింది తను. ఇక చూద్దాం, లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇక ఇక్కడైతే భారతమాతను పెట్టిండ్రు స్టార్టింగ్లోనే, తర్వాత పార్లమెంట్ డిజైన్ ఇవన్నీ కూడా పెట్టిండ్రు. ఇక అవన్నీ చూసుకొని మెయిన్గా నాకు ఇక్కడ తులసమ్మను పెట్టడం చాలా నచ్చింది. మనం తులసిని పూజించుకోవాలి, మన తెలుగు వాళ్ళ ఇంటి ముందు తులసమ్మ ఉండాలి అనేది మర్చిపోతుండ్రు అని ఈ జనరేషన్కు గుర్తు చేయడానికి అన్నట్టుగా మనం ఇట్లా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లనే గోపూజ కూడా ఈ మధ్య ఎక్కడ చూసినా మన మళ్ళీ అందరికీ జ్ఞాపకం ఉండాలన్నట్టుగా ఎక్కడైనా స్టాల్ పెడుతుండ్రు. మనకు అటు గోసేవ కూడా ఉంది, ఇంకా అది కూడా చూడొచ్చు. లోపల సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలతోటి డ్యాన్సులు అవన్నీ పర్ఫార్మెన్స్ చేస్తుండ్రు. అక్కడికి వెళ్ళి కూడా చూద్దాం. మనకు మ్యూజిక్ అలా ఉండదు కాబట్టి కొంచెం చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. నాకు అన్నిటికంటే ఎక్కువ ఈ తులసమ్మ బాగా నచ్చింది. ఆ వీలుంటే ఇట్లా పెట్టుకోవాలి ఇంట్లో అనిపించింది. ఇక్కడైతే స్టార్టింగ్ పిల్లలతోటి కీర్తనలు పాడిస్తుండ్రు. ఇక ఈ పాటలు అయితే డాక్టర్స్ అందరూ, మధ్యలో ఏమో చిక్కు చిక్కు ఉంది, దేశం మనదే పాట. ఈ పాట కూడా చాలా బాగుంది, కానీ మనకు మ్యూజిక్ అలవలేదు కాబట్టి నేనైతే ఉంచలేకపోతున్నా. చూడండి, చాలామంది ఇట్లా చూస్తూ ఉన్నారు. మొత్తానికి చాలా బాగా జరుగుతుంది. లోపలికి వెళ్ళి స్టాల్స్ చూద్దాం. ఇంకా స్వదేశీ మేళా అంటేనే మన దేశానికి సంబంధించిన వస్తువులే మనం వాడాలని ఇప్పుడు గాంధీ కాలం నుండి చెప్తూనే ఉన్నారు. అయినా కానీ మనం అన్నీ వాడుతూ ఉన్నాం. కాకపోతే అప్పుడప్పుడు మళ్ళీ మనకు ఒక జ్ఞాపకం చేసినట్టుగా జరుగుతూనే ఉంటాయి. ఇట్లాంటి మేళాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రోజైతే ఇక్కడికి వచ్చినాం కాబట్టి 180 స్టాల్స్ ఉన్నాయట. ఇక సాధ్యమైనన్ని మరి చూడ్డానికి ప్రయత్నం చేయాలి. మెయిన్గా మనకు మన ఊర్లో దొరకని ఏమైనా హెల్త్కి సంబంధించిన ఆయుర్వేద ప్రొడక్ట్స్ కానీ, మూలికలు కానీ, ఇంకా తైలాలు కానీ ఇట్లాంటివి అమ్ముతూ ఉంటారు. ఇక ఆరోగ్యానికి సంబంధించినవి చాలా వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చి అమ్ముతారు. తర్వాత అట్లనే ఫుడ్ కూడా మనకు అన్ని రకాల అప్పడాలు అట్లాంటివి కూడా చాలా ఉంటాయి. అనేసరికి వచ్చింది చూడండి ఫుడ్ స్టాల్. ఇట్లా అన్ని పాపడ్స్, బట్టలు. ఇక బట్టలు ఎక్కడికి వెళ్ళినా బట్టలు లేనిదైతే ఏ స్టాల్ ఉండదు. సారీస్, కలంకారీ సారీస్, ఇక రకరకాలు అన్నీ ఉన్నాయి, ఒకటని చెప్పలేము. అట్లనే కూరగాయల విత్తనాలు ఇక్కడ మెయిన్గా నాకు కూరగాయల విత్తనాలు ఇదే స్టాలు, మరదలు వాళ్ళ చెల్లె స్టాల్ ఇది. ఇక తను మధుబాని పెయింటింగ్స్ వేస్తుంది. ఇక ఆ వీడియో కూడా మనకు షార్ట్లో పెట్టినా కదా. మధుబని పెయింటింగ్ అయితే భలే ఉన్నది, కానీ కష్టమైన పని, ఎంత బ్రెయిన్ అంతా ఉపయోగించి చేయాల్సింది. దశావతారాలు ఇవన్నీ కూడా చాలా బాగా తీసింది తను. నేను షార్ట్లో పెయింటింగ్స్ కూడా అర్థం తెలుసుకోవడం కూడా కొందరు అడిగి తెలుసుకుంటున్నారు. అంటే ఇక జనరేషన్ అట్లా మారిపోతుంది, ఇది ఏంటిది అనేది కూడా వాళ్ళకి తెలుస్తలేదు అట్లా. అందుకని దశావతారాలు కానీ క్షీరసాగర మదనం కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం చిన్న పిల్లలప్పటి నుండి మనకు స్కూల్లో తెలిసింది, ఇంట్లో వాళ్ళు చెప్పిండ్రు. ఇప్పుడు ఏం తెలుస్తలేదు కార్టూన్ షోలు తప్పితే. ఇక ఎవరో వచ్చి అడిగిండ్రు, అందుకే నవ్వుతున్నాం, ఇది కూడా తెలుస్తలేదు అన్నట్టుగా. ఇక చూడండి క్షీరసాగర మదనం, దశావతారాలు, ఇంకా అన్నీ నాకైతే పెయింటింగ్స్ భలే నచ్చినాయి. ఇక అన్నీ చూపించినట్టున్నా షార్ట్స్లో కొంచెం మనకు వీలున్నంత వరకు అయితే చూపించడానికి ప్రయత్నం చేసిన. ఇక శారీస్ మీద దుపట్టాస్ మీద కూడా వేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. తను అక్కడ పైన చూడండి దుపట్టా మీద కూడా వేసింది, పట్టు శారీస్ మీద కూడా వేస్తే చాలా బాగుంటుందేమో అనిపించింది. ఇదైతే కలర్ఫుల్గా భలే ఉన్నది. ఇక అట్లా అన్ని పెయింటింగ్స్ చూసుకొని మరి మళ్ళీ నెక్స్ట్ ఇంకో స్టాల్ చూడడానికి బయలుదేరిన. కరీంనగర్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇక ఏముంటాయి అంటే కొండపల్లి బొమ్మలు, తర్వాత ఈ అప్పడాలు, తర్వాత చెగోడీలు, మురుకులు, రకరకాల మన ఆంధ్ర వాళ్ళు తయారు చేసే డ్వాక్రా మహిళలు ఎక్కువ గ్రూపుల్లాగా ఉండి తయారు చేస్తారు కదా, అవి చాలా ఉంటాయి రకరకాల. ఇంకా అట్లా స్వీట్లు అవి ఇవి అవి, తర్వాత పచ్చళ్ళు, హల్వాలు, ఇక తర్వాత ఇంకోటి ఏమన్నా మసాజ్ చేసుకునే ఆయిల్స్, ఇక కరివేపాకు పొడి, మునగాకు పొడి, అశ్వగంధ, తర్వాత ఇక అన్ని మందార, ఉసిరి ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా. అయితే నేను శంకు పుష్పి పొడి తీసుకొచ్చిన బ్లూ కలర్ది. అది మనకు ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి అంటుండ్రు. ఇక గూగుల్ సెర్చ్ చేసుకోవాలి, ఇక అక్కడ ఉంది కాబట్టి. ఇంకొకటి మాబీర గింజలు. ఈ మాబీర గింజలు అనేటివి మన మోకాళ్ళ గుజ్జు అరిగిపోయినప్పుడు మోకాలు నొప్పి వస్తుంది అంటుండ్రు. ఇక దానికి ఉపయోగపడుతుందని ఒక ఫ్రెండ్ చెప్పినప్పుడు నేను తెచ్చి వాడిన తర్వాత కొంచెం రిలీఫ్ అనిపించింది. ఒక ప్యాకెట్ అయిపోయింది. ఇప్పుడు అనుకోకుండా ఇక్కడ ఉంది కాబట్టి అది కూడా తీసుకున్నా. ఇక్కడ చూడండి పసుపు, పసుపు కూడా మనకు పసుపు పచ్చ పసుపు, తర్వాత ఇంకోటి బ్లాక్ పసుపు అని కూడా ఉంటుంది. బ్లాక్ పసుపు అయిపోయింది అన్నారు. ఇక అట్లా బ్లాక్ పసుపు అయితే పూజా రూమ్లో ఉంచుకుంటే చాలా మంచిది అని అంటుండ్రు. ఇక నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుందని ఏదో మనం చెప్పినవి విన్నప్పుడు అక్కడ ఉందంటే అది తెచ్చుకుంటాం అట్లా. మొత్తానికి అన్నీ ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్తున్నా నేను, వీలున్న అక్కడ చూపిస్తాను మీకు. ఇక అలోవెరా జెల్ ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఇంకా అంత స్టాల్ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే మెయిన్గా కూరగాయల విత్తనాలు, తర్వాత దొండకాయ మొక్కలు ఆల్రెడీ వేర్లతోటి తెచ్చిండ్రు, అది కూడా బాగా నచ్చింది నాకు. ఇక అట్లా మనకు వేరుతోటి ఉంటే ఈజీగా నాటుతుంది కదా. తర్వాత Kalamkari saris, blouse pieces, nighties, ఇక ఒకటే అని చెప్పలేము, ఎన్నో ఉన్నాయి. అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ నేను చూస్తూ మీకు చూపిస్తున్నా. ఇక్కడైతే ఆయుర్వేదం, హోమియోపతి, ఇదేదో హోమియోపతి వైద్యం అని ఇక్కడ అలోవెరా మొక్కలు పెట్టిండ్రు. ఇక రకరకాలు అక్కడ ఏం వాళ్ళ దగ్గర ఉండే పౌడర్స్, లేహ్యాలు ఇవన్నీ ఉంటాయి కదా రకరకాలు, ఇవన్నీ కూడా పెట్టి ఉంచిండ్రు. ఇక ధన్వంతరి బొమ్మ అన్నట్టుగా పెట్టిండ్రు. ఇక అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవడమే. కొన్ని కొన్ని ఇంక నైట్లో పోయినా నేను దాదాపుగా 8:30 అయినట్టుంది. ఇక సాధ్యమైనన్ని స్టాళ్ళు అయితే చూసిన, ఇక మీకు కూడా చూపిస్తున్నా. ఎన్నో ఉన్నాయి, ఇక అవన్నీ మనకు గుర్తుంటాయి. ఇంకొకటి హెయిర్ బ్యాండ్స్, మామూలుగా మనకు క్లిప్పులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. కొండపల్లి బొమ్మలు ఉన్నాయి, ఇక ఎన్నో ఉన్నాయి అన్నీ. అగరబత్తీలు, ధూప్ స్టిక్లు, అగ్నిహోత్రం చేసే సమిదలు, అట్లాంటి డోర్ మ్యాట్లు, అబ్బా ఒకటా మనకు అసలు గుర్తే ఉండే. కర్టెన్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఎన్నో ఉన్నాయి. కాకపోతే అక్కడ వాయిస్ మనకు డిస్టర్బెన్స్ లేకపోతే డైరెక్ట్ అదే ఉంచితే బెటర్. కాకపోతే మళ్ళీ అనేసరికి ఇక చూడండి, మనం ఏదైనా స్టాల్ దగ్గరికి పోయి ఇట్లా నిల్చున్నామంటే ఇక వాళ్ళు వచ్చి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే మనం జనరల్గా కొన్ని ప్లేస్లలోకి అయినప్పుడు వీడియో అలా ఉండదు. వీళ్ళైతే మంచిగా వీడియో తీసుకుంటే ఇంకా కొత్త వాళ్ళు వస్తే బాగుంటుంది కదా, వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి వీడియో తీసుకోమంటారు. వాళ్ళది ఆ షీట్ మీద అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఏ పౌడర్ ఎంత అని అది కూడా చూపిస్తుండే. అయితే వెయిట్ లాస్కి ఏదో పౌడర్ ఉందని చెప్పిండు ఆయన. నేను కొంచెం చూడంగానే ఇట్లా వెయిట్ లాస్కు ఆయన ఒక చిట్కా చెప్పిండు మళ్ళీ అట్లా అంటే వీళ్ళకి ఇది యూజ్ కావచ్చు అన్నట్టుగా చెప్పిండు. అట్లా ఎన్నో రకాలు అన్నీ రకరకాలన్నీ కలిపి ఒక దగ్గర సమూహంగా ఏర్పడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. మొత్తానికి మనకు అవసరమైన వస్తువులన్నీ ఒక చోట దొరికినప్పుడు మనకు కూడా ఏదో అవసరం ఉండే తీసుకొచ్చుకుంటే బెటర్ ఉంటుంది కదా. అట్లా పాంప్లెంట్లు అయితే ఇచ్చిండ్రు. ఇప్పుడు స్టాల్ అన్నీ చూడడం దాదాపుగా అయింది. ఇంకా మనం నడిచే దారిలో చూసుకుంటూ కూడా వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ తినుబండారాలు అయితే 2-3 ఉన్నట్టు ఉన్నాయి స్టాళ్ళు. ఇక అన్నీ రకరకాలు అమ్ముతూనే. ఈ స్టాల్ దగ్గర జనాలు చాలా ఉన్నారు. ఇక ఇది ఏంటంటే హెయిర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్, చెవులో పెట్టుకున్నట్టు కమ్మలు అట్లాంటివి ఉంటాయి కదా పిల్లలు. తర్వాత డ్రెస్సెస్, ఇవి ఎప్పటికీ నడుస్తూనే ఉంటాయి, అందరు కొంటారు. ఇక ఆ షాప్ అయితే ఇయర్ రింగ్స్ అయితే భలే కలకలలాడుతుంది, జనాలు అందరూ ఇక ఇక్కడే ఉన్నారు. ఇట్లా కొన్ని కొన్ని స్టాళ్ళు ఎప్పటికీ రన్ అవుతాయి. ఇక తర్వాత ఫుడ్కు మాత్రం ఎప్పుడు ఫుడ్కి నడుస్తూనే ఉంటాయి. కొన్ని కొన్ని స్టాళ్ళు ఖాళీగానే ఉన్నారు. తర్వాత 1 గ్రామ్ గోల్డ్ అవి కూడా ఉన్నాయి. ఇక ఎన్నో ఉన్నాయి అన్నీ ప్రతిదీ మనం. ఇక మొత్తానికి అన్నీ చూసి ఇంటికి బయలుదేరినాం. అయితే ఇంకా కొన్ని వస్తువులు మళ్ళీ రేపు కూడా వద్దాం, రేపు తీసుకుందాం అన్నట్టు అనిపిస్తుంది. ఇక సరే తెల్లవారి ఇక వీలైతే వెళ్తాం, లేకుంటే లేదు. శారీస్ కూడా చాలా బాగున్నాయట. నేను శారీస్ సెక్షన్ అసలు చూడొద్దని నిర్ణయించుకున్నాను, ఎందుకంటే చూసినామంటే ఏదో ఒకటి కొంటూనే ఉంటాం. ఇక ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం అనుకున్నది మనం చేయలేకపోతే కూడా అది మంచి పద్ధతి కాదు కదా. అందుకని మనం ఏదైతే కొనాలనుకుంటామో అదే కొనాలి. మనకు రెగ్యులర్గా దొరకని ఏమన్నా ఉంటే మాత్రం మనకు అవసరం ఉన్నాయంటే కంపల్సరీ కొనాలి. ఇప్పుడైతే అన్నీ చూసి ఇంటికి బయలుదేరినాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటికైతే బాయ్.